హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ముల్లంగి అలానే ముల్లంగి ఆకుతో కలిపి మంచిగా సింపుల్గా టేస్టీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అస్సలు దీనికైతే టైం ఎక్కువ పడదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే భలేగా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర అలానే కరివేపాకు వేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి అలానే చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. మీరు అచ్చంగా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా చిల్లీ పౌడర్ ఏదైనా ఒకటైనా వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సాల్ట్ అలానే పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ముల్లంగి ఆకు అనేది మోస్ట్లీ పడేస్తుంటాం కదండి, కాకపోతే టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. ఇది ఆకుతో ఫ్రై చేసుకున్న సపరేట్గా ఈ విధంగా కలిపి చేసినా ఎలా చేసినా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను సపరేట్గా ముల్లంగి ఆకుతో ఫ్రై, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత ఈ విధంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఆకు అనేది కాస్త మెత్తబడిన తర్వాత ముల్లంగి అనేది ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆకుతో పాటు బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 50% వరకు కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే నేను ధనియాలు, జీలకర్ర, పావు స్పూను మెంతులు అనేవి ఒకసారి బాగా వేయించుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పొడి వేశాను. వేసుకున్న తర్వాత పొడి మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ టమోటో కొద్దిగా జీడిపప్పులు వేసి పేస్ట్ చేశానండి. ఇదైతే క్లిప్ అయితే యాడ్ చేయలేదు. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్ మిక్సీకి పట్టేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే తగినంత కారం వేసేసుకొని కాసేపు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మగ్గనివ్వాలి. కాసేపు ఇది మగ్గిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మీకు తగినట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని రిమైనింగ్ 50% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకైతే ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తిన్నామంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి అసలు. అబ్బా, ఏం కర్రీ వండారు ఈరోజు అనే వాళ్ళకి ఇలా చేసి పెడితే అస్సలు వద్దు అనకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ముల్లంగి ఆకు అనేది మనం పడేస్తుంటాం కదా, ఇది తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా తినడం ఎందుకండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బాయ్.